ప్రేక్షకులకు నమస్కారం. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు సింహరాశి వారికి తెలియపరుస్తూ, ఈ సంవత్సరం సింహరాశి వారికి ఏ విధంగా ఉంది, అలాగే మాస ఫలితాలు కూడా తెలుసుకుందాం. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు గాను, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగాను కనబడుతుంది. అయితే మఖ నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, ఈ తొమ్మిది పాదాలు కలిపి సింహరాశిగా మనకి వ్యవహారంలో నడుస్తున్న విషయం. అయితే ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే సంపూర్ణమైనటువంటి శుభము అశుభము అని కాకుండా రెండు మిశ్రితంగానే కనబడుతున్నాయి. అలాగే అక్టోబరు, నవంబరు, డిసెంబరు కొంచెం ప్రతికూలమైనటువంటి వాతావరణాలు కనబడుతున్నాయి. అలాగే అప్పుల వాళ్ళు కొంచెం ఒత్తిడి చేసేటువంటి పరిస్థితి, వడ్డీకి తెచ్చిన చోట తప్పని పరిస్థితుల్లో వేరే చోట అప్పు చేసి మళ్ళీ తీర్చవలసినటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే కొన్ని చికాకులు ఎక్కువగా ఉంటూ ఉంటాయి, అవి పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే కొంచెం ముందు చూపుగా వెలగవలసిన మెలగవలసినటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. అయితే ఈ సంవత్సరంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. విద్యార్థులకి కొంచెం స్థిరత్వం అంతంత మాత్రంగానే కనబడుతుంది, చాలా తక్కువగానే ఉంది. స్థిమితంగా స్థిరత్వంగా తమ అనుకున్నటువంటి గోల్ ఏదైతే ఉందో దాన్ని చేర చేరడం కోసం ప్రయత్నాలు అనేటువంటివి అంతంత మాత్రంగానే జరుగుతాయి. నవంబర్లో గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టడం చాలా మంచిది. ఎందువల్ల అంటే శుభమూలక ధన వ్యయం కనుక జరిగినట్లయితే అశుభం కోసం ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి కన తక్కువగా ఉంటుంది. ఖర్చు అనేటువంటి తప్పదు, కానీ అది శుభానికి ఖర్చు పెట్టినట్లయితే కొంత అనుకూలం అవుతుంది. దానివల్ల భవిష్యత్ కాలంలో ప్రయోజనం ఉంటుంది. ఉదాహరణకి గృహ నిర్మాణం లాంటివి. అలాగే రాజకీయ నాయకులకి కొంచెం ఎదురు దెబ్బగానే కనపడేటువంటి పరిస్థితిగా ఉంది, కొంచెం తట్టుకోవడం కష్టంగానే ఉంది. మఖా నక్షత్రం వారికి గతం నుంచి కూడా దీర్ఘకాలికమైనటువంటి రోగం ఏదైతే ఉందో అది కొంచెం వృద్ధి అయ్యేటువంటి పరిస్థితి కనబడుతుంది. పుబ్బా నక్షత్రం వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. ఉత్తరా నక్షత్రం వారికి జయం అనేటువంటిది కలిగేటువంటి పరిస్థితి కనబడుతుంది నక్షత్ర ప్రమాణంగా. అయితే ఇక మాసవారీ కనుక ఆలోచించినట్లయితే ఏప్రిల్ నెలలో ఈ నెలంతా కూడా అంతా కూడా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే వ్యక్తిగతంగా వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలు చక్కబెట్టుకోవడంలో కొంచెం జాగ్రత్త వహించి మీ పనులు మీరు చక్కబెట్టుకోవడం మంచిది. మిగతా వాళ్ళ వ్యవహారాల్లో చేయి పెట్టడం కన్నా మీ పనులు మీరు చక్కబెట్టుకోవడం చాలా మంచిది. ముఖ్య కార్యాలన్నీ కూడా వాయిదా వేయడం మంచిది. రిజిస్ట్రేషన్స్, కొనుగోళ్లు లాంటివి కొంచెం వాయిదా వేయడం చాలా మంచిది. ఇక మే నెల కనుక ఆలోచించినట్లయితే మానసిక ధైర్యం చాలా అవసరం. ఎందువల్లంటే కొన్ని రకరకాలైనటువంటి ఒత్తిళ్ళు వస్తూ ఉంటాయి. అధికారుల ద్వారా కానీ, సాటి వ్యాపారస్తుల ద్వారా కానీ కొంత ఒత్తిడి వస్తూ ఉంటుంది. అలాగే విద్యార్థులకి లెక్చ లెక్చరర్ లెక్చరర్ల యొక్క, ఉపాధ్యాయుల యొక్క ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఈ ఒత్తిడిని తట్టుకోవడం కోసం మానసిక స్థైర్యము, ధైర్యము కూడా కూడగట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఉద్యోగాదుల్లో ఉత్సాహం అనేటువంటిది సామాన్యంగా ఉంటుంది. పెద్దల యొక్క సహకారం అందుతుంది. ఔషధ సేవ అంటే మందులు వేసుకోవడం మాత్రం తప్పదనేటువంటి పరిస్థితిగా మే నెలలో కనపడుతుంది. అలాగే స్వయంకృత అపరాధాలు మే నెలలో ఉంటుంటాయి. మీ అంతటి మీరుగానే ఆ చెడుని కొని తెచ్చుకునేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ఇక జూన్ నెల కనుక ఆలోచించినట్లయితే ప్రయాణాలు అధికంగా ఉంటాయి. వ్యాపారంలో లాభాలు చాలా బాగా అభివృద్ధిగా కనపడేటువంటి పరిస్థితులుగా ఉంటుంది. పోటీతత్వంలో మీదైనటువంటి పైచేయిగా కనపడుతుంది. కొత్త మిత్రుల యొక్క స్నేహ సంబంధాలు చాలా బలపడతాయి. ఆ కొత్త మిత్రులతోటి బ బలమైనటువంటి స్నేహ సంబంధాలు నడపగలుగుతారు. మీ ఆలోచన రహస్యంగా ఉంచడం మంచిది. మీరు ఏ ఆలోచిస్తున్నారో అవి బయటవాడితో మనవాళ్లే కదా అని వ్యక్తపరచడం వల్ల కొంచెం ప్రతిబంధకాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. అది ఆ నోటా నోటా వెళ్ళి మీరు ఏదైతే ముఖ్యమైనటువంటి కార్యక్రమం చేయదలుచుకున్నారో ఆ కార్యక్రమానికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే బదిలీ ప్రయత్నాలు ఉంటాయి. బదిలీ ఒక చోట నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అనుకూల పరిస్థితులు అన్నిటా కూడా అనుకూలంగానే కనపడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మీరు వ్యవహారం ఏదైతే ఉన్నదో ఆ వ్యవహారాన్ని కొంచెం జాగ్రత్తగా పరిశీలించుకుని ఎదురుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఇక జూన్ నెల కనుక ఆలోచించినట్లయితే ఈ జూన్ నెలలో ఈ విధంగా అనుకూలమైనటువంటి పరిస్థితులే కనపడుతున్నాయి. ప్రయాణాలు కూడా కనపడుతున్నాయి. వ్యాపారంలో లాభాలు చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విషయాలతో మీరు కొంచెం రాగల కాలానికి మంచి ప్రణాళిక వేసుకునేటువంటి నెలగా జూన్ నెల కనపడుతుంది. ఇక జూలై కనుక ఆలోచించినట్లయితే జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. అన్నింటా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. పక్కవాళ్ళు చెప్పారనేటువంటి ఆలోచనతో మీరు ఎదురు పెడితే అపారమైనటువంటి నష్టం పోయేటువంటి పరిస్థితి కూడా కనపడుతుంది. మొదటి పదిహేను రోజులు కూడా జూలై నెలలో బాగానే శ్రమ అధికంగా ఉన్నప్పటికీ కూడా శ్రమ ద్వారా మీ పనులన్నీ కూడా సంపూర్ణమవుతాయి. మీరు ఎంత కష్టపడతారో అంతే కష్టానికి తగినటువంటి పనులు మీకు పూర్తవుతాయి. శుభకార్యాలకి ఖర్చు అధికంగా అవుతుంది. ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి తదుపరి వచ్చేటువంటి పదిహేను రోజులు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ముందర ఏదైతే మంచి కార్యాలు చేయదలుచుకున్నారో అవి ప్రారంభ పదిహేను రోజుల్లో చేయడం చాలా మంచిది. ఇక ఆగస్టు నెల కనుక ఆలోచించినట్లయితే ప్రతికూల మాసంగానే కనబడుతోంది ఈ నెలంతా కూడా. అలాగే కీడించి మేలించాలి. ప్రతిదీ కూడా ఏదైనా చేస్తే దానివల్ల చెడే ఉంటుందో ఆలోచించుకుని దాని యొక్క పర్యవసానాలు ఏమిటో ఆలోచించుకుని అప్పుడు మంచి పనికి ఒక ఆలోచనలోకి ఎదరికి వెళ్ళాలి తప్ప అలా అని మంచే జరుగుతుందనే భావనతో ఊహలో ఉండి మీరు ప్రతి పని కూడా ప్రారంభించినట్లయితే అది నష్టాన్ని చవిచూచేటువంటి పరిస్థితులు, నష్టాన్ని పొందేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే బంధువుల సహకారం సైతం సరైనటువంటి సమయంలో మీకు అందించరు. అంటారు మీకు సహకారం చేస్తామని, పలానా పలానా విషయాల్లో మా మా యొక్క అండ ఉంటుందనేటువంటి మాట చెబుతూ ఉంటారు. కానీ అది మీకు ఎప్పుడు అవసరమో అప్పుడు మాత్రం సమయానికి లేని బాక అన్నట్టుగా మీకు ఉపయోగపడనటువంటి పరిస్థితుల్లో వారి సహాయ సహకారాలు ఉంటాయి. కాబట్టి సరైనటువంటి ఆలోచనతో మీ ఎదురుకు వెళ్ళాలి. అలాగే వాహనాలు ప్రయాణం చేసేటువంటి సందర్భంలో, వాహనాల మీద వెళ్ళే సందర్భంలో కొంత జాగ్రత్త అవసరం. చాలా ప్రమాదాలు అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి, చాలా జాగ్రత్త అవసరం. అలాగే చాలా పట్టుదలతోటి మాత్రమే పనులు పూర్తి చేయగలుగుతారు. లేకపోతే కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు కూడా మనకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఆ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. సెప్టెంబర్ మాసం కనుక ఆలోచించినట్లయితే మిశ్రమ ఫలితాలు ఉంటున్నాయి. శుభాశుభ ఫలితాలు రెండూ కూడా మనకి సమానంగా కనపడుతున్నాయి. ఖర్చులు తగ్గ ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితానికి తగినటువంటి చేసినటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది సక్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే బంధుమిత్రుల యొక్క సహకారం ఉంటుంది మీకు. కుటుంబంలో తగిన ఆ సమయం వెచ్చించలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి మీరు ఆత్మీయంగా మాట్లాడుకోవడం కానీ, మీ మనసు విప్పి మాట్లాడుకోవడం కానీ కొంచెం తక్కువగానే ఉంటుంది. వాళ్ళతో ఆ అనుభూతిని పొందలేనటువంటి పరిస్థితులు ఈ సెప్టెంబర్ మాసంలో కనపడుతున్నాయి. అలాగే కొనుగోలు అమ్మకాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. ఏమైనప్పటికీ కూడా కొంత ఆచితూచి వ్యవహారంలోకి వెళ్ళడం చాలా చాలా మంచిది సెప్టెంబర్ మాసంలో. ఇక అక్టోబర్ మాసం కనుక ఆలోచించినట్లయితే అన్నిటా కూడా జాగ్రత్త అవసరం. అగ్రిమెంట్లు చేసుకునేటువంటి సందర్భంలో మీరు ఆగిపోవడం మంచిది. రాగల మాసానికి వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలా కాకపోతే ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. అన్ని విషయాల్లోనూ కూడా కుటుంబ సభ్యులకి చెప్పి మాత్రం చేయడం అనేటువంటి చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. స్వతంత్రమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల చిక్కుల్లో పడేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులకి చెప్పడం వల్ల వారి సూచన సలహా ఏదైతే కొన్ని అభ్యంతరాలు ఉంటాయి, ఆ అభ్యంతరాలు తెలియపరచడం ద్వారా ఆయా కార్యక్రమాలు మీరు ఆగిపోవడం జరుగుతుంది. కాబట్టి సూచన మేరకు వాళ్ళకి చెబుతూనే చేయండి. అలాగే ఖర్చులు నియంత్రణ అవసరం. విచ్చలవిడిగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వాటిని కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక నవంబర్ కనుక ఆలోచించినట్లయితే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా సర్దుబాటుకు చాలా కష్టంగా ఉంటుంది. డబ్బులు చేతికి అందవలసినటువంటి డబ్బులు అందేటువంటి పరిస్థితులు ఉండవు. ఇస్తానని చెబుతారు తప్ప మీరు అనుకునే సమయానికి చేతికి అందేటువంటి పరిస్థితులు కనపడవు. అలాగే ముందు మీకు సహకరిస్తా అన్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాండ్ ఇచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాగే సహకరించే వాళ్ళు ఏదో తెలియనటువంటి కొన్ని వార్తలు వినడం ద్వారా మీ మీద శత్రుత్వం వహించి డబ్బులు ఇవ్వకపోగా మిత్రత్వం పోగా శత్రుత్వం వచ్చేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. అలాగే వస్తువులు జారిపోవడం కానీ, నష్టపోవడం కానీ, ఎక్కడైనా పెట్టి మర్చిపోవడం కానీ ఇలాంటి వస్తు నష్టం అనేటువంటిది జరిగేటువంటి అవకాశం నవంబర్ నెలలో మీకు కనబడుతుంది. ఇక డిసెంబర్ కనుక ఆలోచించినట్లయితే శ్రమించిన ఫలితానికి ఆలస్యంగా ఫలితం ఉంటుంది. అంటే మీరు ఏదైతే శ్రమ పడతారో ఆ శ్రమ యొక్క ఫలితం తక్షణం కనపడకపోయినప్పటికీ కూడా కొంత ఆలస్యంగా ఒక పది పదిహేను రోజుల వ్యవధిలో దాని యొక్క ఫలితం మీరు పొందగలుగుతారు. అలాగే సమయస్ఫూర్తిగా ఆలోచించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే అది ఆలోచించలేని పరిస్థితి ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం సంయమనం పాటించాలి, కొంత సలహా సహాయక తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు అనుకున్నటువంటి ఆలోచన ఏదైతే ఉందో అది సమయస్ఫూర్తి గతి తప్పుతుంది. కాబట్టి తగిన సమయంలో మీ ఆలోచన పనిచేయదు. కాబట్టి కొంచెం సలహాలు అవసరం. అలాగే నిందలు కూడా మోయవలసినటువంటి అవసరాలు కొన్ని సందర్భాల్లో కనబడుతూ ఉంటాయి. అధికమైనటువంటి ఖర్చులు కనబడుతున్నాయి. అలాగే మీరు రుణం అందుతోంది కదా అని ఖర్చులు చేయడానికి ప్రిపేర్ అయిపోతూ ఉంటారు. అదిగో ఆ సమయంలో ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఆ చేతికి అందిన తర్వాత దానికి సంబంధించినటువంటి ప్రణాళిక వేసుకోవాలి తప్ప వస్తుంది కదా అనేటువంటి ఆలోచనతో, ఎవరో అప్పిస్తున్నారు అనేది ఆలోచనతో మీరు ఖర్చులు కనుక చేసినట్లయితే అవి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక జనవరి నెల కనుక ఆలోచించినట్లయితే కొద్దిపాటి ఉత్సాహంగా ఉంటుంది. అంద అందవలసినటువంటి సొమ్ము మీకు చేతికి అందుతుంది. జాగ్రత్తతో పాటు కొన్నింట కొన్ని విషయాల్లో మౌనంగా ఉండడం చాలా మంచిది. ఈ మౌనం అనేటువంటిది గొప్పదైనటువంటి మహామంత్రంగా రమణ మహర్షి చెప్పినట్టుగా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి అన్ని సందర్భాల్లోనూ మాట్లాడడం కన్నా కొన్ని విషయాలు మీరు మౌనం పాటించడం చాలా విషయం, చాలా గొప్పదైనటువంటి విషయంగా మీకు భవిష్యత్తులో దానివల్ల లాభం పొందాం అనేటువంటి అనుభవం మీకు కనుక కలుగుతుంది. అలాగే అధికారులతోటి వాదన ఎద్దు, వాదన వల్ల విషమమైనటువంటి పరిస్థితులు వచ్చి వారి చిరాకు వల్ల మీ మీద ఒక ప్రత్యేకమైనటువంటి టార్గెట్ చేసేటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మౌనంగా ఉండడం చాలా మంచిది. ఇక ఫిబ్రవరి నెల కాక ఆలోచించినట్లయితే ఖర్చులు తగ్గ ఆదాయం ఉంటుంది. మీరు ఖర్చులు ఆదాయము ఆలోచించినట్లయితే రెండు సమానమైనటువంటి సమతౌల్యతతో ఉంటాయి. సొంత ప్రయోజనాలు పొందుతారు. మీ వ్యక్తిగతమైనటువంటి ప్రయోజనాలు పొందడం కోసం అన్ని విధాల సహాయ సహకారాలు మీకు అందుతాయి. అలాగే క్రయ విక్రయ వ్యవహారాల్లో అమ్మడము కొనుగోలు అనేటువంటి విషయాల్లో లాభాన్ని గణించగలుగుతారు. అలాగే పై స్థాయి ఉద్యోగుల యొక్క జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. ఉన్నతమైనటువంటి స్థాయిల్లో గెజిటేట్ అంతకన్నా మించినటువంటి వాళ్ళు, అలాగే పెద్ద పెద్ద హోల్సేల్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు చాలా జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. ఎందువల్ల అంటే కొన్ని ఆ రైడింగ్ లాంటి పరిస్థితులు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంది. ఇక మార్చి నెల కనుక ఆలోచించినట్లయితే ప్రయత్నాలు ఆలస్యంగా అనుకూలంలోకి వస్తాయి, ఫలితాలు లభిస్తాయి. అలాగే కుటుంబంలో గౌరవ మర్యాదలు బాగా బాగా పెరుగుతాయి. కుటుంబ సభ్యులు మీ యొక్క అభిమానాన్ని పొందగలుగుతారు, వారి యొక్క అభిమానాన్ని మీరు కూడా పొందగలుగుతారు. అలాగే చిరాగ్గా ఉన్నప్పుడు ఏ పని కూడా ప్రారంభించకండి. ఏమైనా సరే అయిపోతే చాలు, వెళ్ళిపో, ఈ పని అయిపోతే చాలని విసుగ్గా ఉన్నప్పుడు కూడా మీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానివల్ల గొప్ప ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, కార్య సాఫల్యం అవ్వదు, ఆ పనులు ఏవి కూడా సంపూర్ణంగా పూర్తవ్వవు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి మీకు చేయాలని అనిపించినప్పుడు మాత్రమే, అన్ని విధాలా మనప్రశాంతత కలిగినప్పుడు మాత్రమే కార్యక్రమాలు చేయడం చాలా మంచిది మార్చి నెలలో. ఈ విధంగా మనం ఆలోచించినట్లయితే సింహరాశి వారికి ఈ విషయాలన్నీ కూడా మనకు కనబడుతున్నాయి. అయితే మఖా నక్షత్రం వారు అశ్వత్థనారాయణ ప్రదక్షిణం చేయడం చాలా మంచిది ఈ సంవత్సరం. అంటే రావి చెట్టుకు ప్రదక్షిణం చేయడం వల్ల లక్ష్మీనారాయణమూర్తిని తలుచుకుని మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వక్షరాజాయితే నమః అనే మంత్రంతో ప్రదక్షిణ చేయడం వల్ల గొప్పదైనటువంటి ఫలితాల్ని మీకు అననుకూలమైనటువంటి గ్రహ యొక్క వాతావరణాన్ని నుంచి బయటపడి సానుకూలమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. పుబ్బా నక్షత్రం వారు సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన చేయడం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం చాలా చాలా మంచిది. ఉత్తరా నక్షత్రం వారు దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడం, దర్శనం చేయడం, సాయంత్రకాలంలో అమ్మవారి యొక్క నామాన్ని పఠించడం వల్ల గొప్ప ప్రయోజనం పొందుతారు. మిత్రులారా, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకోండి. నమస్కారం.